మ్యాట్లు ఉండడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ మ్యాట్ ఖర్చు కొంచెమే కావచ్చు, కానీ గేదెకి కానీ ఆవును కానీ ఏమైతే ఆవును కోల్పోయే అవకాశం ఉంటుంది. కొన్ని మందులు పెట్టినా కూడా 5 నుంచి 10,000 రూపాయలు మందులు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ చిన్న విషయం మర్చిపోతే మనకు లాస్ అవుతుంది. కాబట్టి ప్రతి raithu వేసుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం అండి.
ఈ మ్యాట్స్కి సంబంధించి మీరు information తెలుసుకోవాలంటే నేను స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి పూర్తి సమాచారం కనుక్కోవచ్చు. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి chandrareddy గారు. chandrareddy గారితో మనం ఆల్రెడీ ఒక వీడియో చేసినాం. మీరు ఆ వీడియోను నేను ఐకార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తా, చూసే ప్రయత్నం చేయండి. అయితే చాలామంది రైతులు వచ్చేసి పెద్ద పెద్ద ఆవులు తీసుకొస్తారు, పెద్ద పెద్ద గేదెలు తీసుకొస్తారు, కానీ వాటికి మెయింటెనెన్స్ అనేది సరిగ్గా చేయరు. chandrareddy గారు వారి ఫామ్లో మొత్తం ఉన్న గేదెలకు మొత్తం వేసేసిండు mats. మరి ఈ mats ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఈ mats యొక్క మెయిన్ ఉద్దేశం ఏంది, ఈ mats వచ్చేసి వేసిన తర్వాత ఎట్లుంది, వేయక ముందు ఎట్లున్నది, ఈ mats అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనే పాయింట్ల మీద మనము chandrareddy గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే chandrareddy గారు.
అన్నా నమస్తే అన్న.
chandrareddy గారు, mats అనేది చాలామంది రైతులు వేసుకుంటున్నారు, కానీ కొంతమంది పెద్ద ఆవులు తెచ్చిన వీటిని టేక్ టీజ్గా తీసుకుంటున్నారు.
అవునండి,
మరి ఈ mats వేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా లేదంటారా?
mats చేయడం వలన mats అంటేనే మీకు అర్థమవుతుంది. నిజంగా వాటికి పశుపోషణ చేయాలంటే మనం చూస్తుంటాం, వెనకటికి మట్టి నేలలో పండేస్తే ఆ బురదలో పడుకొని ఆ రొమ్ములు పాడైపోయి ఆ దాని లైఫే పాడైపోతుంది గేదెది. కానీ మ్యాట్ వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే చెప్పడానికి పోతే ఒక 100 ఉంటాయి అన్న. ఎట్లా అంటే మ్యాట్ ఎప్పుడైనా మనం ఇంట్లో మనమేమో సౌకర్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి మనకి, కానీ ఏది లేకపోతే అది ఇన్స్టెంట్గా తెచ్చుకుంటాం. కానీ ఆ పశువులకు కూడా ఎందుకు ఉండకూడదు అని మాకు ఆలోచన వచ్చినప్పుడు ఇవి ఇంతకుముందు లేకపోతున్నాను, ఒక 5-6 సంవత్సరాల క్రితం ఉన్నాయి కానీ ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు వేసారని విన్నాము. కానీ ఓ లక్ష లక్షన్నర పెట్టి తెచ్చిన గేదెలు ఇక్కడ. ఈ గేదెలు ఆవులు వీటన్నిటికీ మరి ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఉండాలి, మంచిగా పడుకోవాలి. వాటికి విశ్రాంతి లేకపోతే ఏ గేదైనా ఏవైనా పాలు ఇవ్వదన్న. పాలు ఇచ్చినా కూడా డిస్టర్బెన్స్తో ఇస్తుంది. మేము మ్యాట్లు వేయకముందు వేసిన తర్వాత రెండు రిజల్ట్స్ చూడడం జరిగింది. మ్యాట్లు వేయకముందు వాటి యొక్క ముఖాలు కానివ్వండి, కాళ్ళు పడుకొని పడుకొని పుళ్ళు అవుతున్నాయి అన్న. వాటికి ట్రీట్మెంట్ చేయలేక కొన్ని కూలబడి, మీకు ఇంకా చెప్తే ఆశ్చర్యపోతారు, మా ఫామ్లో అయితే మ్యాట్లు వేయకపోతే ఆవుకి కాళ్ళు మొత్తం పోయినాయి అనేవి.
మోకాళ్ళు.
ముఖాలు పోతే లిఫ్ట్ పెట్టినాం మేము. లిఫ్ట్ పెట్టి ఒక 5 రోజులు ట్రీట్మెంట్ చేసినాం. అన్నీ తింటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. నిజంగా మన ఇంట్లో ఒక ముసలాం ఉంటే మూలకుంటేనే ఎప్పుడు చచ్చిపోతుంది అని చూస్తారన్న.
అవును.
నిజంగా చెప్తున్నా, ఎంత అంటే వాళ్ళు ఎంత కష్టపడండి మన తల్లి కానీ తండ్రి కానీ అమ్మ తాత, కానీ ఆ పశువుని బాగా చూడలేక నేను రోజుకు 600 రూపాయలు లిఫ్ట్ కిరాయి ఇచ్చి ఒక 12 రోజులు సేవ చేసిన అన్న. అయినా కూడా కాళ్ళకు మాలిషులు చేసినాము, మందులు పెట్టినాము, ఏం చేసినా రాలేదన్న. ఎందుకు రాలేదు అంటే ఈ కాళ్ళలో లోపల బోన్ ఏదైతే ఉందో అది లోపల పోయింది. అది కారణం ఏం లేదు, అది మనం కడిగే నీళ్ళలో అది రస్ట్ వచ్చేసి సిమెంట్ నేలపైన పడిపోయింది.
దానికి కారణం ఏమంటారు సార్?
ఓకే.
పడిపోయిన తర్వాత లేచిపోయింది. అప్పుడు ఆలోచన వచ్చింది, అరే మనం ఆవులకు కనుక మ్యాట్ వేసి ఉంటే, ఇప్పుడు చూడండి ఇది రబ్బర్ మ్యాట్, మన టైర్ ఎట్లా ఉంటుందో అంత చాలా బాగా మ్యాట్ అన్న. మ్యాట్ అనగానే నార్మల్ మ్యాట్ కాదన్న, ఇది చూడండి లాకింగ్ సిస్టమ్ ఒకటి దీంట్లో చాలా అడ్వాన్స్డ్. ఒకవేళ ఈ లాకింగ్ సిస్టంలో వేయడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే, మీరు మన ఇళ్ళలో అయితే బండలు వేసుకుంటాం అన్న, చిన్న క్రాక్ల కూడా సున్నం వేస్తాం.
అవును.
కానీ ఈ లాకింగ్ సిస్టంలో ఏమవుతుందంటే ఏ గేదె కూడా స్లిప్ కాదు. ఫస్ట్ ఇది గ్రిప్ చూడండి, మన కార్ టైర్ అరిగిపోతే మన కారే కింద పడిపోతుంది అన్న టైర్ స్పీడ్లో వెళ్తున్నప్పుడు.
అవును.
కానీ అటువంటిది వీటికి గ్రిప్ ఉండడం వలన ఆ గేదెలకి ఎంత యాక్టివ్ ఉంటుందంటే మంచిగా కాలు పెట్టుకొని ఆ ఇంట్లో పడుకున్నట్టే ఉంటాయి. అట్లా పడుకోవడం వల్ల మ్యాట్ అనేది ఖచ్చితంగా గేదెలకైనా ఆవులకైనా ఇంపార్టెంట్ అన్న.
అంటే వేసిన తర్వాత మీకు పర్టికులర్గా మీకు కనిపించిన తేడాలు ఏంటి సార్?
చాలా తెలిసిందన్న. గేదెలు ఈరోజే వచ్చినాయి హర్యానాకి వెళ్ళి గుజరాత్కి వెళ్ళి, అక్కడ ఎట్లున్నాయో వచ్చిన రోజు కూడా ఏమాత్రం అలసట లేదు వాటికి, హాయిగా పడుకున్నాయి. మీరు చూడండి ఎంత హాయిగా బెడ్లాగా రెస్ట్ తీసుకున్నా.
రెస్ట్, ఒక బెడ్ లాగా రెస్ట్ తీసుకుంటున్నాయి.
ఇంకోటి చూడండి, ఏ గేదె కూడా మ్యాట్ బయట కాలు పెట్టలేదన్న.
అవును.
ఎందుకంటే వాటికి కూడా తెలుసు, వాటికి నోరు లేదు కానీ అన్నీ తెలుసు అన్న, వాటికి తెలుసు కాబట్టి ఏ గేదె అని చూడండి పొరపాటున కూడా పడుకునే విషయంలో మ్యాట్లోనే పడుకున్నది.
మ్యాట్లోనే బరు.
అంటే వాటికి తెలుసు అక్కడ ఎందుకు పడుకోలేదు, అక్కడ దాకా వెళ్ళగలుగుతుంది కానీ మ్యాట్లో పడుకుంది. అది
ఇంకొకటి ముఖ్యమైన విషయం సార్, ఇప్పుడు ఇంత లాంగ్ లెంత్లో మనం మ్యాట్స్ వేసుకున్నప్పుడు ఈ మూవ్ అయ్యే అవకాశం లేదా? ఇప్పుడు లాకింగ్ సిస్టమ్ ఉన్నా కానీ గేదెలు హెవీ సైజు ఉంటాయి కాబట్టి మూవ్ అయ్యే అవకాశం లేదా?
అవును అవును. ఇది మనం వేసుకునే కింద ఫ్లోరింగ్ బట్టి ఉంటుంది అన్న. కింద కూడా రఫ్ ఫ్లోరింగ్ ఉందనుకోండి, ఈ ఫ్లోరింగ్ రఫ్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి రాదు. ఒకవేళ వచ్చింది అనుకుంటే ఈ గ్యాప్ను మనం ఫిల్ చేసుకోవడానికి వీక్లీ వన్స్ మన వర్కర్స్తోని వాషింగ్ అయ్యేటప్పుడు అందరిని చేసి మళ్ళీ నెట్టడం జరుగుతుందన్న.
ఇక్కడ ఈ గ్యాప్,
చాలా తక్కువ, ఒక 10 రోజులకు ఒకసారి ఒక ఇంచు గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ను కూడా లేకుండా చూసుకోవాలి మనం.
ఈ గ్యాప్ను కూడా లేకుండా చూసుకో.
అవును, ఆ గ్యాప్ లేకుండా దగ్గర నెట్టేయాలి దాన్ని.
అయితే చాలామంది రైతులకు ఉన్న డౌట్ ఏంది సార్ అంటే, ఈ మ్యాట్లు వేసుకోవడం వల్ల కూడా కింద మొత్తం డస్ట్ చేరిపోయి దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చి మన ఆవు కానీ గేదె పొదుగులకు కానీ ఇన్ఫెక్షన్ వచ్చి పొదుగు వాపు వచ్చే అవకాశం ఉందంటారు కదా.
అదే చెప్తున్నానా, ఈ గ్యాప్ కనుక మనం ఫిల్ చేయకపోతే ఈ ఇందులో పెండ పదార్థాలు వెళ్ళిపోతాయి నీళ్ళు కొట్టేటప్పుడు, అవి మ్యాట్ కిందకి వెళ్ళిపోతాయి. ఇట్లా మనకు కనిపిస్తుంది ఇక్కడ. దీన్ని ఏం చేస్తామంటే దీనికి ప్రత్యేకంగా మేము ఒక కేర్ తీసుకుంటున్నాం అని చూడండి, బ్లాక్ గీతలు పడింది. దీన్ని చేస్తామంటే ఒక 5 రోజులకు ఒకసారి ఒక అతను లేపుకుంటూ పోతాడు, ఒక అతను వాటర్ కొట్టేస్తాడు.
వాటర్ కొట్టుకుంటారు అంటే దీంట్లో కూడా వాటర్ కొట్టాలి, కింద
వాటర్ కింద కొట్టాలన్నా పైన క్లీన్ అయినా సరే కింద బ్యాక్టీరియా అనేది అది ఎట్లయినా గుడ్లు పెడుతుంది. కానీ అంత దాకా రానివ్వమన్నా మనం బ్లీచింగ్ వాడుతున్నాం. ఒకటి బ్లీచింగ్ పౌడర్ వాడడం వల్ల మన షెడ్లో ఎక్కడెక్కడ బ్యాక్టీరియా ఫామ్ కాదు.
బ్లీచింగ్ పడుతుంది.
కాబట్టి మ్యాట్లలో ఆ ప్రాబ్లం లేదు. అవి పడుకునేది పైనే కాబట్టి బ్యాక్టీరియా అనేది కిందనే ఉంటుంది అన్న, అది పైకి వచ్చి ఏం చేయదు దీని వైరస్. కాబట్టి మనం క్లీనింగ్ ముఖ్యం.
సరే, ఇప్పుడు లాకింగ్ mats కూడా రెండు రకాలు ఉన్నాయని చాలామంది రైతులు అంటున్నారు.
అవును,
మరి మీరు తీసుకున్నది లెంత్ ఎక్కువ ఉన్నది తీసుకున్నారా తక్కువ ఉన్నది తీసుకున్నారా?
ఇప్పుడు గేదె అనేది ఖచ్చితంగా కాళ్ళకి కాళ్ళకి మధ్యలో 4.5 ఫీట్ల నుంచి 5 ఫీట్లు ఉంటుంది అన్న ఏ గేదె అయినా. అంటే తల భాగము తోక భాగం వదిలేస్తాం మనం, ఎందుకంటే అది కింద ఆనదు కాబట్టి.
ఆ భాగానికి సరిపోయేటట్టు మనకి వెడల్పు వచ్చేసి 4 ఫీట్లు, పొడుగు వచ్చేసి 6.5 ఫీట్లు ఉంది. ఇది 6.5 ఫీట్ల సరిపోతుందని నేను అనుకుంటాను. దీనికి మొత్తం 10 ఫీట్లు వేయాల్సిన అవసరం లేదన్న, అవసరం లేదు, అవసరం లేదు.
10 ఫీట్లు వేయవలసిన అవసరం లేదు. 7 ఫీట్ల పైన ఉన్నది కూడా అవసరం లేదు.
6.5 ఎనఫ్ అన్న. ఏ గేదె కానివ్వండి, ఎంత ఒక టన్ను గేదె అయినా కూడా కాళ్ళకు అంతరం మనం అది మీరు కొలుచుకొని టేప్ పెట్టి ఏ గేదె 5.5 ఫీట్లకు దాటదన్న, ముందు కాళ్ళు వెనకాల మధ్యలో అది సరిపోతుంది మనకి, సరిపోతుంది.
సరిపోతుంది. మొత్తం టోటల్ ఎన్ని mats వేసారు సార్ మీరు?
మేము ఇప్పుడు ఒక 100 మ్యాట్లు తీసుకున్నాం అన్న.
100 mats.
అవును, ఇది మనకు తెలిసిన వాళ్ళు శంషాబాద్లో ఉంటారన్న, మంచి క్వాలిటీ దొరుకుతాయి. మేము క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అన్న. అక్కడ మీరు చూడండి, లో క్వాలిటీ మ్యాట్లు చాలా బాగాలేవు, అవి ఒక 15-20 కేజీలు మాత్రమే ఉన్నాయి. ఇది 40+ ఉన్నాయన్న. మేము వెయిట్ చేసి చూసాము, చాలా మంచి వెయిట్, మన లారీ టైర్ కన్నా మందంగా ఉన్నాయి ఇవి. మాకు అనుకున్న ప్రైస్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఇచ్చారన్న, ప్లస్ పాయింట్.
వాళ్ళే ట్రాన్స్పోర్ట్.
వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఇచ్చి లాకింగ్ సిస్టమ్ అయ్యేదాకా ఇక్కడే ఉండి సెట్ చేసి వెళ్ళారు. అది మాకు చాలా మంచిగా అనిపించింది.
జర్నీలో వచ్చేటప్పుడు కూడా కొన్ని డ్యామేజ్ అయినా ఉంటాయి సార్, అట్లా ఏమన్నా రీప్లేస్ చేసిరా?
లేవన్న, డ్యామేజ్ అయితే రీప్లేస్ చేస్తామని చెప్పారు, కానీ మాకైతే ఏ మ్యాట్ కూడా డ్యామేజ్ రాకుండా సొంత ట్రాన్స్పోర్ట్తో తెచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగిందండి.
అంటే పర్టికులర్గా మీరు ఈ పక్కలో ఉన్న శంషాబాద్ నుంచి తీసుకొచ్చుకున్నారు.
అవును, ఈ మ్యాట్లే కాకుండా dairy ఎక్విప్మెంట్ కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నామన్న. పారలు కానివ్వండి, గంపలు కానివ్వండి, తాళ్ళ గట్టి లాకింగ్ సిస్టమ్స్ అవన్నీ చాలా మంచి ఐటమ్స్ పెట్టారు వాళ్ళు. మాకు నచ్చి అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది.
మనకు మీరు అన్నట్లు 6 పైన ఒకటి ఉంటుంది, 7 వరకు ఒకటి ఉంటుంది కదా.
అవును,
మనం 6 పైన తీసుకునేది ఎన్న పని మీరు అంటున్నారు, మరి చాలా మంది 7 ఉంటేనే బాగుంటుంది అంటున్నారు కదా.
6 అది మనకు తెలిసిన వాళ్ళు 7 అనేవాళ్ళు ఆవుల గురించి అనుకుంటానా. ఆవులు కొంచెం పొడుగు ఉంటాయి మనకు తెలుసు. ఈ హెచ్ఎఫ్ ఆవులు మాత్రమే, మళ్ళీ దేశీయ ఆవులు ఉండవు. ఈ హెచ్ఎఫ్ ఆవుల గురించి వాళ్ళు రిఫర్ చేసి ఉండొచ్చు, కానీ నాకైతే 6.5 by 4 అనేది ఎనఫ్ అనిపిస్తుంది. ఆ హాఫ్ ఫీట్లో మనం మళ్ళీ మ్యాట్ వెనక 200 రూపాయలు కాస్ట్ అవుతుంది. అది కూడా మనం ఫైనాన్షియల్ ముఖ్యం కాబట్టి ఆ ఎక్స్ట్రా చేసింది మనకు ఉపయోగం లేనప్పుడు ఎందుకు ఆలోచించాలని నేను అనుకుంటున్నాను.
ఎక్స్ట్రా వెనక్కి పోదు గేదె కాబట్టి ఆ ఎక్స్ట్రాది అవసరం లేదు అనేది మీ ఉద్దేశం.
అవును అవును, అవసరం లేదు మనకి, అంతే.
ఈ mats వచ్చేసి ఈ rubber mats అని ఇవి ఒక 15 సంవత్సరాలు ఉంటాయి అట్లా అని చెప్తున్నారు కదా, క్వాలిటీ ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
అవును, క్వాలిటీ అయితే చాలా బాగుందన్న. నా లెక్క ప్రకారం వాళ్ళు 10 సంవత్సరాలు అంటుండొచ్చు, కానీ ఆ పైనే ఉంటాయి అనుకుంటున్నవి. ఎందుకంటే ఇది వేసిన తర్వాత ఏం పోతుంది అనేది కూడా మాకు తెలియట్లేదు అన్న దీంట్లో. అంటే ఇది బర్రె నిలబడుతుంది, పడుకుంటుంది, కూర్చుంటుంది అంతే. అదే టైర్ అనుకోండి అటు ఇటు తిరుగుతాం కాబట్టి అరిగిపోతుందని లైఫ్ చెప్తాడు ఆయన. దీని లైఫ్ వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు. మేము డైరీ వద్దనుకునేదాకా ఉండేటట్టున్నాయి అనేవి.
mats అనేవి dairy ఫామ్లో కంపల్సరీ అవసరం అంటారు.
కంపల్సరీ ఉండాలన్న. చిన్న farmer అయినా మ్యాట్లు ఉండడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ మ్యాట్ ఖర్చు కొంచెమే కావచ్చు, కానీ గేదెకి కానీ ఆవును కానీ ఏమైతే ఆవును కోల్పోయే అవకాశం ఉంటుంది. కొన్ని మందులు పెట్టినా కూడా 5 నుంచి 10,000 రూపాయలు మందులు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ చిన్న విషయం మర్చిపోతే మనకు లాస్ అవుతుంది. కాబట్టి ప్రతి raithu వేసుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం అండి.
మ్యాట్లు వేయడం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటారు. ఇప్పుడు కొంతమంది ఏమో పొదుగు వాపు రాదు అంటారు, కొంతమంది ఏమో మ్యాట్లనే పేడ వేసి మళ్ళీ దాంట్లోనే కూర్చుంటుంది పొదుగు వాపు వస్తుంది అంటారు.
అవును.
అంటే అది అపోహన, ఏది కరెక్ట్ అంటారు సార్?
అదే ఇప్పటివరకు మనం అనుకున్నాం కదన్న, మ్యాట్ ఎప్పుడైనా 6 ఫీట్ల లోపు బరవ అనుకుంటే ఏం కాదు. ఒకవేళ గేదె మ్యాట్లోనే పడుకొని పేడేసింది అనుకోండి, ఖచ్చితంగా పొదుగువాపు రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే మ్యాట్ పైనే పడుకుంటుంది, మ్యాట్ అయినా సరే నేలైనా సరే పేడ పైన పశువు అనుకోవద్దు. అంటే మనం దాని దృష్టిలో పెట్టుకొని 6.5 ఫీట్ల తర్వాత తోక భాగం బయటకు వస్తుంది. మీరు బర్రెని అలిచి చూడండి. చాలా వరకు గేదెలన్నా మనుషుల కన్నా నేను చూశాను ఒక 10% తప్ప మిగతా 90% గేదెలు పేడని బయటేస్తున్నాయి. అంటే వెనక్కి జరిగి వేయడం జరుగుతుంది, అంటే వాటికి అలవాటు అయిపోతుంది.
అదే ఇక్కడ మ్యాట్లు ఉన్నాయి, మనం వెనకేయాలని.
అంతే, వాటికి కూడా అర్థం అవుతుంది. అంటే చెప్తున్నాను కదా, మనకన్నా వాటికి ఒక మాట్లాడడం తప్ప అన్నిట్లో చాలా షార్ప్ ఉంటాయి అన్న యానిమల్స్, ఏ యానిమల్ కానివ్వండి. కాబట్టి ఇది పేడలో పడుకున్నా మనకు డే బై డే వాషింగ్ చేస్తాం కాబట్టి పొదుగువాపు వచ్చే అవకాశం లేదు. పొదుగువాపు రావడానికి రెండే కారణాలన్న, పాలు వెండిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గేదెను కూర్చోకుండా చూడాలి, పాలు తీసే ముందు పొదుగును మంచిగా కడగాలి. ఈ రెండు చేస్తే పొదుగువాపు రాదు. తర్వాత మీకు చెప్పాను కానీ ఇందాకనే పాలవాడికి మన గేదెను అప్పచెప్పొద్దు, పొదుగువాపు 100% వస్తుంది, నేను గ్యారంటీ చెప్తున్నా.
అదే అదే మన పని మనం చేసుకోవాలి.
పాలవాడికి అప్పచెప్పకండి. మీ డబ్బులు పెడితే మీరే పాలు తీయండి, లేదా మీ వర్కర్ చేత తీయించండి. పాలవాడికి డబ్బులు గేదెని అప్పచెప్తే వాడు ఖచ్చితంగా వారంలో పొదుగువాపు తెస్తాడు మన గేదెకి.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం అందించారు. రైతులకు ఉన్న మెయిన్ డౌట్ ఏంటంటే mats అనేది వాళ్ళకు లేనిపోని డౌట్లు ఉంటాయి mats గురించి.
అవును అవును,
పర్టికులర్గా mats అనేది పశు యానిమల్స్కి ఒక బెడ్ లాంటిది అనేది మీరు చెప్తున్న విషయాన్ని బట్టి నాకు అర్థమైంది.
చాలా మంచిది. అవును అవును, ఖచ్చితంగా.
విన్నారు కదా మన chandra reddy గారి యొక్క అనుభవాలు పర్టికులర్గా మ్యాట్స్కు సంబంధించి. ఈ మ్యాట్స్కి సంబంధించి మీరు information తెలుసుకోవాలంటే నేను స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి పూర్తి సమాచారం కనుక్కోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను raithu దగ్గర అనుభవం తీసుకున్నా కాబట్టి మీరు ఆ ఫోన్ చేసి పూర్తి సమాచారం కనుక్కుంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ధన్యవాదాలు.